మహాభారతం ద్వారా మనం తెలుసుకోవలసినది ఏమిటంటే, ఎదుటివారికి లేనిదానిని మనం ఎక్స్పోజ్ చేయకూడదు. అంటే ఇదిగో మాకు ఇది ఉందని వాళ్లకు చూపించకూడదు. పార్వతీదేవి పరమశివుని అడిగింది, ఎప్పుడు చూసినా కైలాసం లేదా శ్మశానం, ఎప్పుడూ ఇదేనా? అందరికీ అన్నీ ఇస్తున్నావు కదా, కాబట్టి నా కోసం ఒక మంచి ఇల్లు కట్టమని అడిగింది. సరే అని పరమశివుడు బంగారంతో ఒక నగరం నిర్మించారు. గృహప్రవేశానికి రావణుని పిలిచారు. రావణుడు ఆ నగరం చూడగానే, అబ్బా, ఇలాంటిది నా దగ్గర లేదు, కాబట్టి ఎలాగైనా ఈ నగరాన్ని శివుని దగ్గర నుండి లాగేసుకోవాలి అనుకున్నాడు. గృహప్రవేశం అయిపోయిన తర్వాత దక్షిణ తాంబూలం ఇవ్వాలి కదా. పరమశివుడు రావణుని పిలిచి నీకు ఏం కావాలని అడిగాడు. అప్పుడు రావణుడు నీ బంగారపు నగరాన్ని దక్షిణ తాంబూలంగా ఇవ్వమని అడిగాడు. సరే అని పరమశివుడు ఆ నగరాన్ని రావణుడికి ఇచ్చేశాడు. దానిని తీసుకెళ్లి లంకలో పెట్టాడు. అదే లంకానగరం. అంటే శివుడంతటివాడే ఎదుటివారికి లేనిది చూపిస్తే తేడా జరిగింది కదా. మరి అదే శివుని పూజించేటి వంటి పాండవులు కౌరవులకు లేని దానిని ఎందుకు చూపించారు? ఆ మయసభ చూడగానే దుర్యోధనుడికి ఆశ, స్వార్థం, ఈర్ష్య అన్నీ వచ్చేశాయి. దుర్యోధనుడికి పాండవుల మీద క్రోధం రావడానికి కారణం ద్రౌపది నవ్వినందుకు కాదు. క్రోధం అనేది ఎప్పుడు వస్తుంది? నాకు దక్కనిది ఎదుటివారికి దక్కితే క్రోధం వస్తుంది. దుర్యోధనుడి క్రోధానికి కారణం ఆ మయసభ బాగా నచ్చేసింది. ఇంత అందమైన మయసభ నా దగ్గర ఉండాలి కాని వాళ్ల దగ్గర ఉండడం ఏమిటి అని క్రోధంతో రగిలిపోతున్నాడు. ధృతరాష్ట్రుడు, భీష్ముడు, విదురుడు వాళ్ళందరూ చెబుతున్నారు, ఒరేయ్ నాయనా, దానికంటే అందమైనది నీకు కట్టిస్తాం అని చెప్పినా విన్నడం లేదు. నాకు అదే కావాలి అంటున్నాడు. ప్రాణాలైనా కోల్పోవడానికి సిద్ధపడ్డాడు. కాన్ క్రోధాన్ని వదులుకోలేకపోయాడు. దీనిని బట్టి మనకు ఏం అర్థమవుతుంది? మన బంధువర్గానికి లేనిదానిని మనం తెచ్చిపెట్టుకున్నా దానిని వాళ్ల దగ్గర ఎక్స్పోజ్ చేయకూడదు. ఒకవేళ ఎక్స్పోజ్ చేస్తే ఇదంతా వీళ్లకు ఎలా వచ్చేసింది? తినడానికి కూడా తిండి లేకుండా ఉండేవారు. ఇదంతా ఎలా సంపాదించేశారో, ఎవ్వరినో మోసం చేసి సంపాదిస్తున్నారో అని మనకోసం ఆరాలు తీస్తారు. కాబట్టి మహాభారతం ద్వారా మనం తెలుసుకోవలసినది ఏమిటంటే, మన దగ్గర ఉన్న వస్తువు ఎదుటివారికి లేనప్పుడు దానిని మనం ఎక్స్పోజ్ చేయకూడదు అని అర్థమవుతుంది.